Good afternoon friends. నేను షాప్ మానుకున్న తర్వాత నువ్వు ఎలా కాలక్షేపం అవుతుంది, నీ దినచర్య ఏందంటారు. ఉదయాన్నే నిద్రలేస్తాను, బజార్కి వెళ్తాను, ఒక క్యాన్ నీళ్ళు తీసుకొస్తా. ఆ నీళ్ళు ఆడబెట్టి కాసేపు రిలాక్స్ అయ్యి ఇంట్లో టిఫిన్ చేసి టీ తాగి, ఉదయాన్నే బెడ్ కాఫీ తాగుతాలే, కాఫీ కానీ టీ కానీ తాగుతాను. తాగిన తర్వాత బజారుకి పోయి నీళ్ళ క్యాన్ తీసుకొచ్చి టిఫిన్ చేస్తా. టిఫిన్ చేసిన తర్వాత కాసే కాసేపు రిలాక్స్ అవుతా. ఒక్కో రోజు ఏం చేస్తానంటే షా బజార్లో ఒక షాపు లేదు కదా, ఎక్కడన్నా ఎవరైనా ఖాళీగా కా షాపులో కూర్చుంటే అక్కడ కాసేపు కూర్చొని మాట్లాడతా. వాళ్ళు బిజీగా ఉండి ఇంటికి వచ్చేస్తా. ఈరోజు అయితే నేను ఎక్కడ ఎవరి షాపుల దగ్గరికి పోలేదు. రోజు ఎవరి షాపుల దగ్గరికైనా పోతే చులకనగా ఉంటుంది కదండి, అందుకని బాగుండదు. ఇక నా డ్యూటీ ఏముంది, తిన్నానా కాసేపు కొనుక్కొని నిద్రపోతా. మళ్ళీ పదకొండు గంటలకు లైవ్ పెడతానండి. లైవ్లో గంట సేపు మాట్లాడతా. లైవ్లో బాగా డిస్టర్బెన్స్ చేసేస్తే లైవ్ ఆపేసి వేడి వేడిగా పన్నెండున్నర కల్లా అన్నం తినేస్తా. అన్నం తిన్న తర్వాత గంటన్నర సేపు అలా నడుము వాలుస్తా. వాల్చిన తర్వాత లేస్తానా, లేచిన తర్వాత రెండు రెండు బావుకి మా ఆవిడని మళ్ళీ రిక్వెస్ట్ చేసుకుని ఇలా బజ్జీలు కానీ స్నాక్స్, చూసారా ఆలు బజ్జీ ఎలా ఉండే, ఇలాంటి స్నాక్స్ తయారు చేసుకుని తింటా. ఏదో చేయాలనుకున్నారు నన్ను అందరూ కలిసి, కానీ అంతా నా మంచికే జరిగింది. నేను ఇంకెన్ని సంవత్సరాలు కష్టపడాలా ఈ పనులు, ఈ ఆయిల్ పూసుకుంటా ఉండి లేని పనితో అని ఆలోచన చేస్తున్నా. ఒక మెకానిక్ రెండు వేల ఐదు నుంచి నా షాప్ తెప్పించడానికి శతవిధాలు ప్రయత్నం చేశాడు. ఎవరెవరినో తెచ్చుకో తీసుకొచ్చి పెట్టించాడు నాకు పోటీగా. ఎన్ని చేసినా నేను మొండోని. మొండోని అంటే దేవుడి అనుగ్రహం మీద మా అమ్మ సపోర్ట్ ఉంది మొన్నటిదాకా. సరే జరిగిన కాడ జరిగే పని పనిని అట్లా చేస్తూ వచ్చా. ఇప్పుడు కూడా వాళ్ళు తీపించలా, రూమ్ ఓనర్లకు రూమ్ అవసరమై ఖాళీ చేయించారు అంతే. ఇంకా నాకు కూడా ఇంకేముంది, ఎవరి మీద పోటీ పడుతూ అటు మొండితనంగా ఉండే కాడికన్నా లక్షణంగా ఇట్లా తింటా వీడియోలు చేసుకుంటా ఉంటే డబ్బులు వస్తాయి. ఇలా ఏం చేసేది నాకు నీ దినచర్య ఏంటంటే ఇదే, వీడియోలు చేసుకుంటూ ఉంటా, వీటి మీద డబ్బులు వస్తుంటాయి, ఈ వీడియోలు చేసుకుంటూ ఉంటాను. తర్వాత దేవుడు ఏ మార్గం చూపిస్తే ఆ మార్గం, కానీ ఇంకా ఆ పని చేయను, అది మూసిపోయింది, అది కొత్త దారి ఎత్తుకుంటా. అంతా మన మంచిగా అంటారు కదండి పెద్దవాళ్ళు, అంతా నా మంచికే. చాలామంది అనుకున్నారు నేను షాప్ తీసేస్తే ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఉన్నా కదా ఒక షాప్లో, చాలా బాధపడతాడు, వేదన చెందుతారు అనుకున్నారు. ఎందుకు వేదన చెందుతాను? అక్కడ నేను ఏదైనా సంపాదించుకొని బాగా డబ్బులు వస్తుంటే తీసేస్తే బాధ. ఫస్ట్ నుంచి కూడా అక్కడ పెట్టిన కానీ అర్ధ సంపాదనే. మా అమ్మగారు సపోర్ట్ ఉండడం వల్ల ఇన్ని రోజులు జరిగింది. ఇప్పుడు అమ్మగారు లేరు. ఇప్పుడు ప్రస్తుతానికైతే నాకు సపోర్ట్గా యూట్యూబ్ అయితే ఉంది. యూట్యూబ్ సపోర్ట్తో ప్రస్తుతం అయితే నేను నిలబడగలిగాను.
మా అమ్మాయి చూడండి, ఆడ నుంచి తీసుకొచ్చి కెమెరా ఎలా చూపిస్తుందో బజ్జీలు.
బజ్జీ అయితే చాలా టేస్ట్గా ఉంది. అందువల్ల నేను బాధపడుతున్నాను అనుకునే వాళ్ళందరికీ చెప్తున్నాను, నేనేం బాధపడతాను, హ్యాపీగానే ఉన్నాను. నేను అందరికీ చెప్పేది ఒకటే మాట, కాలం అనుకూలంగా ఉన్నప్పుడు కాస్త డబ్బు మనీ సేవ్ చేసుకోండి, ఇలాంటి కష్ట పరిస్థితుల్లో ఉపయోగపడుతుంది. అదొకటి. పార్ట్ టైం జాబ్ అంటే మనం చేసే పని ఎప్పుడైనా ముగిసిపోవచ్చు. రెండో ఆప్షన్ కింద ఏదో ఒక వ్యాపారం చేయండి, అదే మనం కాపాడింది. ఇప్పుడు నాకు యూట్యూబ్ సపోర్ట్ ఉన్నట్టుగా అదే అదే పని నమ్ముకుంటే ఈరోజు నా పని ఎంత గందరగోళం అయ్యేది, ఎంతమందిని బతిలాడుకోవాల్సి వచ్చేది రూమ్ కోసం, ఆ రూమ్ అన్న బతిలాడుకోవాల్సి వచ్చేది. అమ్మ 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 ఏమండి అమ్మ, ఇది రూమ్ లేకపోతే నాకు బతుకు లేదు, మీరు రెంట్ ఎంతో కొంత తీసుకోండి అమ్మ అని బతిలాడుకోవాల్సి వచ్చేది. ఇప్పుడు నాకు
ఉన్న పని వస్తే పర్లా, కానీ పని లేని కాడికి ఎందుకు ఆ రూము తీసుకొని ఊరక రెంట్ కట్టడం?
పని లేకుండా అందరు చూసి నవ్వుకుంటా ఇంకా తీసేయలేదు అనుకున్నా ఎదురు చూస్తున్నారు జనాలు అందరు చాలామంది. అందుకని తీసేసా. ఆ టైం వచ్చింది తీసేసా అంతే. కానీ నేను షాప్ తీసిన కానీ చాలా హ్యాపీగా ఉండా. కొత్త మార్గాన్ని ఎత్తుక్కుంటున్నా, కొత్త దారి ఎత్తుక్కుంటున్నా. తొందరలో ఏదో ఒకటి అయితే మళ్ళీ కొత్త ప్రయాణం మొదలు పెడతా. అంతవరకు నాకు యూట్యూబ్ సపోర్టు, నా సబ్స్క్రైబర్ల సపోర్టు, నాకు సపోర్ట్ చేసి మీ అందరూ ధన్యవాదాలు. ఇది నా దినచర్య రోజు. నా సాయంత్రం నాలుగు గంటల బజార్కి వెళ్తా, పాల ప్యాకెట్ పెరుగు ప్యాకెట్ తెచ్చుకుంటా. సాయంత్రం ఏదో ఒకటి ఇంట్లో చేసింది తింటా, లేకపోతే బజార్ నుంచి ఏదైనా తెచ్చుకుని తింటా. ఇంట్లోనే చేస్తే చేస్తాను సాధ్యమైనంత వరకు, ఇంకేం పని లేదు కదా. ఇది లైఫ్ని మనం బాధపడకూడదండి. ఖాళీ సమయాల్లో కాలక్షేపం చేయాలి. మనం బాగా బిజీగా ఉన్న టైంలో ఏదైతే తినలేకపోతామో అది తినాలి, ఎక్కడికై ఏదైతే చూడలేకపోతామో అది చూడాలి. ఇలాంటి సమయాన్ని ఉపయోగించుకోవాలి. అంతేగాని అది లేదు ఇది లేదని పొద్దుగు లేడుతూ కూర్చోకూడదు. ఉన్నదంతా తృప్తి చెందితే భగవంతుడు అందిస్తాడు. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
నువ్వేం చెప్తావా?
ఏం చెప్పనమ్మా.